హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో నేను పూర్తిగా చేసి చూపిస్తాను. ఈ డిజైన్ పేపర్ ఫ్రీగా పొందండి. ఈ వీడియో చివర్లో ఉందన్నమాట. మీరు చక్కగా ఆ డిజైన్ పేపర్ అనేది పొందండి. ఈ డిజైన్ అనేది ఈజీగా కుట్టడం అనేది నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బీడ్స్ వర్క్ ఉంది. ముందు బీడ్స్ వర్క్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత అవుట్లైన్ కుట్టిన తర్వాత ఇక రింగ్ నాట్స్ అనేవి వస్తాయి. అవి చేసి చూపిస్తాను. ముందు ఏంటంటే ఈ బీడ్స్ అనేవి నేను తీసుకుని ఇలా అంటే జస్ట్ ఇలా అంటే చాలు, దీంట్లో ఎక్కిపోతాయి అన్నమాట. బీడ్స్ అనేవి ఎక్కువ వేసేసి జస్ట్ ఇలా అంటే చాలు, ఇలా అంటే ఈ సూదులోకి ఎక్కిపోతాయి అన్నమాట. దీన్ని ఫాలో అవ్వండి. ఇది కూడా ఒక మంచి ట్రిక్ అనమాట. ఈజీగా మీరు చేయవచ్చు. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి, తొందరగా అయిపోయే పని ఏంటంటే మీ జర్దోసీలు హైట్ అనేది అది అనేది వేయకుండా డైరెక్ట్గా ఇక్కడ 3 అనేది వేసేసి తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ కూడా. ఇలా చూడండి, ఇక్కడ 3 చూడండి, ఇలా క్రాస్గా ఇలా ఇలా మళ్ళీ 1 2 కుట్లు, మళ్ళీ 3 బీడ్స్ అనేవి వేసి ఇలా ఒకటి, మళ్ళీ చూడండి ఇక్కడ 1 2 కుట్టి మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా వదిలి, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు, మళ్ళీ 3 బీడ్స్ అనేవి వదిలి, మళ్ళీ వెనకాల అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ చూడండి. చూడండి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇక్కడ 2 కుట్లు కుట్టిన తర్వాత 3 బీడ్స్ అనేవి ఇలా తీయండి. తీసి 1 2 కుట్లు కుట్టి మళ్ళీ చూడండి 1 2 స్టిచెస్ అనమాట. మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా వేలుతో ఇలా వదిలిన తర్వాత మళ్ళీ వెనకాల 2 కుట్లు కుట్టాలి. మళ్ళీ ఇక్కడ 2 కుట్లు కుట్టి మళ్ళీ 3 బీడ్స్ అనేవి కిందకు వదిలేసి మళ్ళీ వెనకాల 2 కుట్లు, ఇలాగే ఇటు 2 కుట్లు కుట్టి ఇలా 3 బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసేసి ఇలా పర్ఫెక్ట్గా వెనకాల 2 కుట్లు కుట్టి మళ్ళీ అటు 2 కుట్లు కుట్టి ఇలా 3 బీడ్స్ అనేవి ఇలా వేసి కరెక్ట్గా ఇలా ఇటు 2 కుట్లు అనేవి ఇలా కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా ఇటు 2 కుట్లు అనేవి కుట్టాలి. కుట్టి కరెక్ట్గా ఇలా అనేవి వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఈ ఆకు చూసారా ఎలా అయిపోయిందో, ఇలా అనేది అయిపోతుంది అనమాట. ఇంకా మీరు జర్దోసి వేసి హైట్గా వేయాలంటే దానికన్నా తొందరగా అయిపోయే వర్క్ ఇదే అనమాట. ఇది కూడా తొందరగా అయిపోయేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇది కూడా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్. ఇక్కడ 2 కుట్లు కుట్టాను, ఇక్కడ 3 బీడ్స్ అనేవి తీసుకున్నా, వెనకాల 2 కుట్లు కుట్టా, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ 3 బీడ్స్ అనేవి వేలుతో ఇలా వదిలాను అనమాట. ఇలా వెనకాల కూడా 2 కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా 3 3 కుట్లు వేసుకుంటూ చక్కగా వెనకాల 2 3 కుట్లు వేసి 2 కుట్లు వేసి మళ్ళీ ఇటువైపు 2 కుట్లు, ఇలాగే కరెక్ట్గా 3 3 వేసి పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇలా ఈ ఆకు అనేది ఎంత ఎక్సలెంట్గా అయిపోయింది. నాలుగు లైన్లో అయిపోయింది. 3 3 బీడ్స్ అనేవి ఇలా క్రాస్ క్రాస్గా వేయాలి. జస్ట్ ఏం లేదు, ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత 3 బీడ్స్ అనేవి ఇలా తీసుకోవాలి, వెనకాల 2 కుట్లు. మళ్ళీ పైకి వెళ్ళి.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
కిందకి 2 కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం కిందకి 3 బీడ్స్ అనేవి ఇలా తీసుకుని వేలుతో మరొకటి అనేది కింద ఇలా ఇలా కుడుతూ ఇక్కడ అనేవి 2 కుట్లు కుట్టి కరెక్ట్గా వెనకాల అనేవి 2 కుట్లు అనేవి వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏమైందంటే చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చేసాయి చూసారా ఈ 3 ఆకులు కూడా. మళ్ళీ ఇక్కడ అనేది కూడా సేమ్ సిచ్యువేషన్ చూడండి, ఈ పక్క కూడా సేమ్ అనేది ఒక కుట్టు కుట్టిన తర్వాత ఇక్కడ 3 బీడ్స్ అనేవి వదిలి 2 కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దాన్ని కిందకి 2 కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇలా వేలుతో ఇలా వదిలేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వెనకాల 2 కుట్లు కుట్టి మళ్ళీ దాని కిందకి కొంచెం 2 కుట్లు కుట్టి మళ్ళీ 3 బీడ్స్ అనేవి వదిలి మళ్ళీ వెనకాల 2 కుట్లు మళ్ళీ దాని కింద 2 ఇలాగే 4 4 బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇటువైపు చూడండి 1 2 ఇలా కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇక్కడ 3 బీడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వెనకాల అనేది ఇలా వేసుకోవాలి 2 కుట్లు, మళ్ళీ పైన అనేది 2 కుట్లు కుట్టాలి. ఇలా 3 బీడ్స్ అనేవి వదిలేసిన తర్వాత వెనకాల 2 కుట్లు కుట్టి పైన అనేది 2 కుట్లు కుట్టి ఇలా అనేది వెనకాల అనేది 2 కుట్లు పైన అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇక్కడ ముడి చేయాలంటే చూడండి నీట్గా ఇక్కడ నుంచి ఇలా మొదలవుతున్నాను. ఇక్కడ చూడండి ఇక్కడ దారం అనేది కాటన్ దారం అనేది ఇలా కుట్టి ఇక్కడ ఒక బీట్ అనేది వేసి తర్వాత రెండో బీటు ఇలా అనేది సింగిల్ బీట్స్ అనేవి వేసేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో ఈ బీట్స్ అన్ని లైన్స్ అయిపోయిన తర్వాత ఇలా అనేది బీడ్స్ అనేవి కరెక్ట్గా లైన్గా వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీనికి ఒక అవుట్లైన్ రావాలన్నమాట, కలర్ అనేది. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. అంతా అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను. రెండు దారాలు కలిపేసి సిల్క్ థ్రెడ్తో ఇలా అవుట్లైన్ అనేది జస్ట్ కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు ఈ అవుట్లైన్ అయిపోగానే మీకు ఈ లుకింగ్ అనేది బాగా వస్తుంది. కానీ రెండు మెటీరియల్ వర్క్స్ అనేవి ఆగిపోయి ఉన్నాయి. అంటే అది కంప్లీట్ అయిపోతే ఇక ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం ఇలా అనేవి పర్ఫెక్ట్గా ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ఎక్సలెంట్గా రావాలి. అది అవుట్లైన్ మీద కూడా ఫినిషింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్స్ అనేవి కరెక్ట్గా కుట్టేస్తే ఈ బార్డర్ అనేది జస్ట్ మీరు ఇంకా ఏ వర్క్ వేయవద్దు, జస్ట్ ఒక బార్డర్ మాత్రమే మీరు కుట్టుకోండి చాలు, అది ఎక్సలెంట్ అయిపోతుంది. ఏ లైన్స్ కానీ ఏం వద్దు, జస్ట్ ఈ ప్రింట్ మాత్రమే తీసుకోండి. నేను ఈ డిజైన్ పేపర్ చివర్లో పెట్టాను. ఇలా కుడితే మాత్రం తొందరగా అయిపోతుంది వర్క్, మీరే ఆశ్చర్యపోతారు ఎంత తొందరగా ఎందుకు వర్క్ అనేది ఈజీగా అయిపోయిందని చెప్పి. ఈ స్టైల్లో కుడితే లోడింగ్స్ అనేవి తొందరగా అయిపోతాయి. ఓకేనా? ఇక ఇది అయిపోయిన తర్వాత అవుట్లైన్ మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక పూస అనేది కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది 1 2 స్టిచెస్ అనేవి వేసి మళ్ళీ 1 2 స్టిచెస్ అనేవి ఇలా వేయండి. ఇలా అనేది ఇంకో పూస అనేది వేసేసి ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి ఇక ఎండ్ not అనేది కంప్లీట్ చేసేయండి. ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ ఒక కుట్టు కుట్టి ఇలా వెనకాల 3 అనేవి రావాలి. అటు రెండు రెండు వచ్చాయి కదా, ఈ మధ్యలోది 3 రావాలన్నమాట. ఇలా అనేది ముడి వేసేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ రింగ్ నాట్స్ అనేవి వస్తాయి, ఇక్కడ పూసలు వస్తాయి. చూడండి చూడండి ఇక్కడ అనేది నేను మీకు 8
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఈ
సూదిలోకి నేను 6 6 12 దారాలు అనేవి తీసుకున్నాను. ఇక్కడ ముడి వేశాను. ఇది 5 నెంబర్ నీడిల్ అనమాట.
ఇలా అనేది తీసుకుని నీట్గా పర్ఫెక్ట్గా చూడండి, ఇక్కడ ఏదైతే కనిపిస్తుంది చూసారా అవుట్లైన్, ఇక్కడ అనేది రింగ్ not అనేది వేయాలి. నేను చెప్పాను కదా అంతకుముందు ఎలా రింగ్ not వేయాలనేది. ఇలా 2 సార్లు తిప్పాలి. సూదికి తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడ అనేది ఇలా వేయాలి. వేసిన తర్వాత ఆ రింగ్ అనేది పడుతుంది. ఆ రింగు పడంగానే కరెక్ట్గా ఇలా అనేది ఆ సైజ్ చూసుకుని పైనుంచి ఒక సైజు పడంగానే మీరు ఆ సైజు వరకే అది లాగాలన్నమాట. ఇలా లాగితే ఆ సైజు ప్రకారంగా రింగ్ not పడిపోతుంది. చూడండి, ఇక్కడ అనేది ఇంకోటి తీయాలి. ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా పట్టుకోవాలి. 1 2 అనేది ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది గుచ్చాలి. ఇలా గుచ్చి చూడండి, ఈ రింగ్ not అనేది ఎలా పడిపోయింది చూసారు కదా. ఇలా అనేది ఇలా రింగ్ not అనేది పర్ఫెక్ట్గా పైనుంచి ఇలా చూసుకోవాలి సైజ్ అనేది. ఇలా ఈ వేల్లో మెయింటైన్ చేస్తూ పైనుంచి ఒక సైజ్ అనేది చూసి ఇలా కరెక్ట్గా ఆ సైజుకి అలా వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత చూడండి రింగ్ not అనేది పడిపోయింది. ఇటు కూడా అంతే, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది దారం పైకి లాగి ఇక్కడ అనేది 1 2 అనేది ఇలా తిప్పి ఇలా ముందు 3 అనేవి వేసుకోవాలి. ఈ 3 వేసుకున్న తర్వాతే నెక్స్ట్ స్టెప్ అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి, చాలా ఈజీ అనమాట డియర్ ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ దీనికి మధ్యలో 2 వేయాలి. చూడండి, ఇక్కడ ఒకటి తీసా, తీసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది 1 2 తిప్పాను. మళ్ళీ దాని రెండింటికి మధ్యలో కరెక్ట్గా ఇలా సూది అనేది దింపాను. ఆ సైజ్ అనేది చూశాను, కరెక్ట్గా అక్కడ ఇలా వదిలేసాను అనమాట. చూసారా, మరొకటి అనేది కూడా దాని మధ్యలో పర్ఫెక్ట్గా దాని మధ్యలోకి 1 2 ఇలా తిప్పా, మధ్యలో రెండింటికి మధ్యలోకి ఇలా అనేది వేసేసామన్నమాట. వేసేసి కరెక్ట్గా ఇలా అనేది వేసాం. చూసారా, మరొకటి అనేది ఇక్కడ ఈ చివర్లో ఒకటి వేసేయాలి. ఇక్కడ ఇలా అనేది వేసి 1 2 ఇలా తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది గుచ్చి ఆ సైజ్ అనేది చూసి కరెక్ట్గా ఇలా అనేది వేసేయాలి. ఇటువైపు కూడా అంతే, ఆ సైజ్ కూడా ఇక్కడ చూసి ఇలా పర్ఫెక్ట్గా ఇలా 1 2 ఇలా తిప్పి పర్ఫెక్ట్గా అక్కడ గుచ్చి ఇలా అనేది నీట్గా ఈ సైజ్ అనేది ఇక్కడ చూసుకుంటూ నీట్గా కరెక్ట్గా ఇలా అనేది దింపేయాలి. ఇక్కడ చివర్లో ఒకటి మిగిలిపోయి ఉంటుంది రింగ్ not అనేది. చివరిది ఏంటి, రెండింటికి మధ్యలో ఇలా పట్టుకుని ఇలా కరెక్ట్గా వేసేస్తే అది సైజ్ అనేది కరెక్ట్ మెయింటైన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఈ సైజ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. మొత్తం ఆ ఫ్లవర్ అంతా నిండిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఏం చేయాలి చూడండి, చిన్న పూస పెద్ద పూస అనేవి తీసుకోవాలి. ఈ సూదులోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా అంటే సీనియర్లు అయితే ఇటు నుంచి వేసుకుని వెళ్ళిపోతారు, కానీ మీరు స్టార్టింగ్ అనేది ఉండే మాత్రం ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టండి. ఇలా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఒకటి వేయండి. వేసి మళ్ళీ అలా వెళ్ళండి పైకి, 2 కుట్లు వేయండి. మరొకటి అనేది వదిలేయండి వెనకాలకి. ఇలా వదిలేసి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా పైకి వెళ్ళి 2 కుట్లు అనేవి కుట్టండి. కుట్టి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వదిలేయండి. ఇలా అటు రెండు ఇటు రెండు అనేవి రావాలి. 3 వచ్చినా పర్లా, అంటే మొత్తం 6 అయినా కూడా పర్లేదు. ఇలా అనేది వచ్చి కరెక్ట్గా ఇటు అనేది 2 కుట్లు కుట్టి పర్ఫెక్ట్గా మరొకటి అనేది పైకి వెళ్ళి ఇలా అనేది చూడండి, ఇలా అనేది 1 2 స్టిచెస్ వేసి ఈ చివరిది కూడా ఇక్కడ ఈ చివరిది కూడా కరెక్ట్గా ఈ పూస అనేది ఇలా వేసేసి ఇక్కడ 2 కుట్లు వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చూసారా ఎంత ఫ్లవర్ అనేది ఫోటోలో ఉన్నట్టుగా సేమ్ వచ్చేసింది. ఇక్కడ మాత్రం జర్కన్ స్టోన్స్ అనేవి వేయాలి, లేకపోతే ఒక పూస వేసి జర్దోసి అయినా వేసేయాలి. చూడండి కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా. చూడండి ఇలా అనేది మూడు మూడు అనేవి వేసిన తర్వాత ఈ షుగర్ బీట్స్ అనేవి ఇలా పెడితే ఇది అట్రాక్షన్ అనేది వర్క్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా గ్యాప్స్ అనేవి ఉంటాయి కదా, అలాంటి గ్యాప్స్లోనే ఇలా అనేది కుట్టి 1 2 స్టిచెస్ వేసిన తర్వాత మళ్ళీ పైకి ఇలా వెళ్ళి ఒక కుట్టు వేసి ఇలా మూడో కుట్టు కూడా ఇలా వేసేయడమే. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో వర్క్ అనేది. ఈ డిజైన్ పేపర్ అనేది మీరు పొందండి. ఈ డిజైన్ పేపర్ అంతా మీరు తీసుకుంటే ఈజీగా ఈ వర్క్ చేసేవచ్చు. చూసారు కదా my dear friends, work అనేది ఎలా కంప్లీట్ అయిపోయిందో. ఇలా అనేది మీరు చక్కగా ఈజీగా నేను చెప్పినట్లుగా స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతే జస్ట్ ఏం వేయాల్సిన అవసరం ఈ ఒక్క ఈ డిజైన్ మాత్రమే వేసుకోండి, నెక్ చుట్టూ హ్యాండ్ చుట్టూ చాలు, ఇక సక్సెస్ఫుల్ అయిపోతుంది అనమాట. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఇప్పుడు వచ్చేది డిజైన్ పేపర్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఫోన్ మీద పెట్టి గీసుకోండి. ఈ డిజైన్ సేమ్ అనేది ఎలా నేను కుట్టానో అలా కుట్టేయండి, తొందరగా అయిపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
2025 లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి. నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, 2 మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా
ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.